పరీక్ష కాఫీ ఓ అమ్మా ఓ అమ్మా.
రేపు మన కాలువలు తీయాలన్నా కానీ ఏం చేయలేం.
గత పదిహేను రోజుల నుంచి వెంగళరావు నగర్ సి బ్లాక్ ప్రాంతంలో ఒక ఇంటిపైన సెల్ ఫోన్ టవర్ నిర్మాణ పనులు జరుగుతూ ఉన్నాయి. స్థానికులు ఎంతో ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఆ బిల్డింగ్ వారిస్తూ మాటలు చుట్టుపక్కల ఉన్న వారంతా ఎంతో భయపడుతూ ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. వారికి ఎన్నో అనుమానాలు దీనిపైన ఉన్నాయి. మీ అందరికీ తెలుసు, సెల్ ఫోన్ టవర్ నిర్మాణం అంటే అల్జీరియా, క్యాన్సర్ ఇటువంటి ఎన్నో వ్యాధులు వచ్చేటటువంటి పరిస్థితి. ఎట్లాగైనా ఈ సెల్ ఫోన్ టవర్ నిర్మాణాన్ని ఆపాలని వారిని ఈ ప్రజలందరి తరఫు నుంచి వారిని వేడుకోవడం జరుగుతుంది. ఇప్పుడు కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి వినతి పత్రాన్ని అందించి ఖచ్చితంగా కలెక్టర్ గారు పేదల పట్లే నిలబడతారు, వారికి న్యాయం చేస్తారనే.
మేము పుట్టి పెరిగిన ఏరియా ఇది. మాకంటూ పిల్లలు ఉన్నారు, స్కూల్ ఉంది పక్కన, ట్యూషన్లు ఉన్నాయి, ప్రతి ఒక్కరిది ఉంది. ఏడ చిన్న పిల్లకాయలతో సహా బాగలేని వాళ్ళు ఉన్నారు, చిన్న పిల్లకాయలు ఉన్నారు, ప్రతి ఒక్కరికి ఇబ్బంది. దయచేసి ఇది తీసేయండి, మాకు అవసరం లేదు. మేము పోలీసులకి చెప్పాము, పదిహేను రోజుల నుంచి దీని గురించి తిరుగుతానే ఉన్నాం, ఒక్కరు పట్టించుకొని లేదు. ఏమంటే నిన్న నైట్ కూడా పోలీసులు వచ్చారు, వచ్చి వాళ్ళతోనే మాట్లాడారు. ఏమని మాకు అవసరం లేదు, మేము ఏం ఏం కాదు పెట్టించుకోండి అని కూడా చెప్పారు. మాకు ఇది అవసరం లేదు. చాలా వరకు మేము దెబ్బ తింటాము. పిల్లకాయలు ఉన్నారు, పసి పిల్లకాయలు ఉన్నారు, బాలేని వాళ్ళు ఉన్నారు, ప్రతి ఒక్కరు ఉన్నారు. ఇక్కడ స్కూల్ ఉంది, హై స్కూల్, గత ఆరు వందల చిన్న పిల్లకాయలు కూడా ఉన్నారు. మాకు ఇది అవసరం లేదు సార్. దీన్ని తీయాలని కోరుకుంటూ మనమే తీసుకుంటున్నాం సార్. మేము మాకు కోరుకుంటున్నాం. మేము చాలా చాలా ఇబ్బంది పడతాము, ప్రతి ఒక్కరు ఇబ్బంది పడతారు, ఒక్కరని కూడా కాదు, చిన్న పిల్లకాయలు, పెద్ద పిల్లకాయలు అందరూ, పెద్దవాళ్ళు, ముసలి అందరూ కూడా ఇబ్బంది పడతారని మేము మేఘనాథ్ సింగ్ సార్ పిలుచుకున్నాము. ఆయన సహాయం చేస్తున్నారు, దాన్ని తీసారని కోరుకుంటున్నాం సార్.
ఏడో వీధిలో సెల్ టవర్ ఎయిర్టెల్కి సంబంధించి పెడుతున్నారండి. అది మేము ఇంటి మీద ఏదో చేసుకుంటున్నామని అనుకున్నాం, కానీ తీరా చూస్తే వాళ్ళు ఎయిర్టెల్ సెల్ టవర్ పెట్టబోతున్నారు. మేము ఒక నాలుగు రోజుల నుంచి వాళ్ళతో చెప్పాము, వాళ్ళు వినలేదు. పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ ఇచ్చాము, వాళ్ళు కూడా నిన్న సాయంత్రం వచ్చారండి. ఇక్కడ మున్సిపాలిటీలో పర్మిషన్ తెచ్చుకున్నారు. మేము కూడా ఏం చేయలేము, మీరు ఏడో పర్మిషన్ మీరు తీసుకొని వస్తే మేమే దగ్గరుండి తీసేస్తామని చెప్తున్నారండి. ఇదైతే మాకు వద్దండి. ఇక్కడ చాలా జనాభా, చిన్న ప్రాంతం, చిన్న చిన్న వీధులు, ఈ ఏరియాలో ఎక్కడా లేదండి, మాకు వద్దు ఇది. దయ ఉంచి కలెక్టర్ గారు మాకు సహకరించి ఇది తీసేయాలని మేము కోరుకుంటున్నాం.
ముసలాళ్ళు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, దగ్గర స్కూల్ ఉంది, ఈ పక్క ట్యూషన్ ఉంది, చాలా హార్ట్ పేషెంట్లు ఉన్నారు, చిన్న చిన్న పిల్లలు చదువులో చాలా మంది ఉన్నారు. మాకు ఈ టవర్ వద్దు. ఫస్ట్ మేము అడిగితే అది అదని ఇదని ఇల్లని అదని ఏదేదో పురకాయించారు. తర్వాత మేము తెలుసుకొని అడిగే తరకే రివర్స్ అవుతున్నారు. అదంటే మా వాకిటి ముందుకు రండి, మేము పదివేలు ఇస్తాము, మీకు బాగా లేకుంటే మా వాకిటి ముందు తీసుకోరండి అని చెప్పి రూల్స్ మాట్లాడుతున్నారు. మేము స్టేషన్ కాడికి పోతే మాకు న్యాయం చేయలేదు. ఇది కలెక్టర్ దాకా మేము పంపిస్తున్నాం. దయచేసి దీని వరకు మాకు న్యాయం చేయండి. మాకు ఈ టవర్గా వద్దు అసలు.
nellore జిల్లా కమిషనర్ గారికి, కలెక్టర్ గారికి నమస్కరించి, వెంగళరావు నగరు సి బ్లాక్ ఏడో వీధిలో ఉన్నటువంటి ప్రజలు అందరూ విన్నపించుకునేది ఏంటంటే, సార్, ఇక్కడ మా వీధిలో టవర్ నిర్మిస్తున్నారు. ఇక్కడ పక్క వీధిలోనే మున్సిపల్ ప్రైమరీ స్కూల్ ఉంది. అక్కడ సిక్స్ హండ్రెడ్ మెంబర్స్ చదువుతున్నారు సార్. సిక్స్ ఇయర్ నుంచి టెన్ ఇయర్స్ లోపు ఉన్నటువంటి పిల్లలు, వాళ్ళకి రేడియేషన్ వల్ల ప్రాబ్లం వస్తుంది కదా. అలాగే ముసలి వాళ్ళు ఉన్నాము, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండే పేషెంట్స్ చాలా మంది ఉన్నారు సార్. మా దయ ఉంచి మీరు ఈ టవర్ని తొలగించాలని మీకు చేతులు జోడించి మరీ విన్నపించుకుంటున్నాం సార్.